అందరికి నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension ఏదైతే చేయూత పెన్షన్గా మార్చారో ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయని అవ్వతాతలు కావచ్చు, అక్కడ దివ్యాంగులు, వృద్ధులు అందరైతే ఎదురు చూస్తున్నారు. దీనిపైన ఒక తాజా సమాచారం తీసుకొచ్చాను. అయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక అమలుకి వచ్చాక 100 రోజుల్లోనే ఈ పెన్షన్లు ఇస్తామని చెప్పి ఇప్పటికీ 6 నెలలు గడుస్తూ వచ్చినా కూడా మనకి పెన్షన్ రాలేదనేసి తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారనమాట ఇక్కడ పెన్షన్దారులు. అయితే దీనిపైన ఇప్పుడు వీళ్ళందరికీ ఒక ఇంపార్టెంట్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అదేంటి అంటే ప్రస్తుతానికి రుణమాఫీ అయితే ఆల్మోస్ట్ 2 విడతలు కంప్లీట్ చేస్తామన్నారు, కంప్లీట్ అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ దీని తర్వాత పెద్దపీట వేసింది పెన్షన్కే అన్నమాట. అయితే ఇక ఆగస్టు నెల నుండి ఈ పెన్షన్దారులకు కూడా కొత్త పెన్షన్లు వస్తాయనేసి ఆశ వ్యక్తం అయితే చేస్తున్నారనమాట అధికారులు. అండ్ ఈ అధికారుల నుంచి వచ్చిన మన సమాచారం ప్రకారము అండ్ ఈ కొన్ని న్యూస్ పేపర్ ఆర్టికల్ వచ్చిన ప్రకారం మనం చూసుకున్నట్టయితే ఆగస్టు 1 నుండే ఈ పెన్షన్ల పైన తీవ్రమైన కసరత్తు అయితే చేసి అండ్ ఈ ఆగస్టు నెలలోనే కొత్త పెన్షన్లు ఇస్తాము అనేసి చెప్తున్నారు. ఆగస్టు మొదటి వారంలో మనకు నిన్న కూడా చెప్పుకున్నాము ఆగస్టు 1 నుండి అనేసి. ఆగస్టు 1 నుండి కాకపోయినా మొదటి వారం నుండి మనకు ఈ కొత్త పెన్షన్లు అయితే చేతికి మనకు చేతి ద్వారా అయితే చేతి ద్వారా, లేకపోతే బ్యాంకు ద్వారా అయితే బ్యాంకు ద్వారా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా ఆసరా పెన్షన్ జూన్ జూలై నెల పెన్షన్ ఇంకా మీకు పెండింగ్లో ఉన్నట్టయితే లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి రాలేదని. సో చాలామంది జూలై కూడా రాలేదంటున్నారు, జూన్ కూడా రాలేదంటున్నారు. సో లైక్ అయితే చేయండి. మ్యాక్సిమం మెంబర్స్కి నిన్న చెప్పుకున్నాము, కామెంట్ స్క్రీన్ షాట్ ప్రూఫ్ కూడా పెట్టాను. చాలామందికి చాలా డిస్టిక్లో జూలై నెలది కూడా వచ్చేసింది పాత పెన్షను, ఆగస్టు నుండి మాత్రము కొత్త పెన్షను. అండ్ ఇంకా అర్హుల జాబితా విడుదల కాగానే మరొకసారి అప్డేట్ అయితే తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బ్లాక్ కలర్ సింబల్ ఉంది కదా, కింద బ్లాక్ కలర్ బటన్ అయితే క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇదన్నమాట లేటెస్ట్ తాజా వార్త. Thanks for watching. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయడం మర్చిపోద్దు. Thank you.